వ్యసనాలనే తాళ్ళు నిన్ను కట్టేశాయా? ఏదో ఒక వ్యసనం, నేను ఎడిక్ట్ అయిపోయానండి వెస్లీ గారు, బయటకు రాలేకపోతున్నానండి. I'm totally addicted to a person, I'm totally addicted to something. అదొకవేళ జోదం కావచ్చు, లేకపోతే మత్తు పానీయాలు కావచ్చు. చాలా జాగ్రత్త సుమ, మత్తు పానీయాలు యవన కాలంలో ఉన్నప్పుడు ఏదో రకమైన సరదా కోసం ప్రారంభిస్తారు మత్తు పానీయాలు. ఎవడో అంటాడు, అరే బీరు తాగితే రంగు వస్తావురా అంటాడు. ఒక రోజున వస్తాడు రంగు. జాగ్రత్త సుమ, జీవితాలు పతనం అయిపోతున్నాయి. ఎన్నో యాక్సిడెంట్ల కారణాలు మనిషి త్రాగి లారీలు నడపడం ద్వారా, కార్లు నడపడం ద్వారా ఇతరులకు కూడా హాని కలిగజేసే వాళ్ళు చాలామంది ఉన్నారు. Should be very careful. చూడకుండా దృశ్యాలు ఏవో ఫోన్లో పాపప్ అవుతాయి. అవి చూడడం నేర్చుకుని ఇంకా ఇంకా చూడాలి, ఇంకా చూడాలని పోర్నోగ్రఫీకి బానిసలు అయిపోయిన వాళ్ళు. మొన్న ఒక యవనస్తుడు చెబుతున్నాడు, వివాహం జరిగి ముగ్గురు పిల్లలు ఉన్నారు, but still he got addicted to pornography. చూడకూడని దృశ్యాలు చూడకుండా ఉండలేకపోతున్నాడు. చూసినంతసేపు ఒకలాంటి ఎగ్జైట్మెంట్, చూసిన తర్వాత ఒక యావగింపు, చీ అనవసరంగా చూశానండి, మరలా మరుసటి రోజు ఆ టైం రాగానే మరలా చూడడం.